సిఐటియు 54వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కాకినాడ సామాన్య ఆసుపత్రి వద్ద సిఐటియు పతాకాన్ని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీ రాణి ఆవిష్కరించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కార్మికులను, ఉద్యోగులను బానిసలుగా చేసే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీ రాణి, నాయకులు రమణ పేర్కొన్నారు. సిఐటియు 54వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కాకినాడ సామాన్య ఆసుపత్రి వద్ద సిఐటియు పతాకాన్ని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీ రాణి, రమణ, పలివేల వీరబాబు తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు సిఐటియు ఆవిర్భావ దినోత్సవం. 55 సంవత్సరాల క్రితం సిఐటియు ఏర్పడింది. కలకత్తాలో బీటీఆర్ గారి నాయకత్వంలో కలకత్తాలో భారీ బహిరంగ సభలో సిఐటియుని ప్రకటించడం అనేది జరిగింది. అలాగే తొలి రాష్ట్ర మహాసభ మన రాజమండ్రిలోనే జరిగింది. అయితే సిఐటియు ఎందుకు ఏర్పడిందంటే కార్మికుల పక్షాన నిఖరంగా నిలబడి వర్గ పోరాటమే ఈ దేశానికి, ఈ ప్రపంచానికి శరణ్యం. వర్గ పోరాటాల ద్వారానే సోషలిజం రావాలి, అప్పుడు మాత్రమే కార్మికులకి సమానత్వం వస్తుంది, ఉత్పత్తిలో వాటా వస్తుంది, మహిళలకి సమానత్వం, సమానమైనటువంటి గౌరవం వస్తుంది అని చెప్పి ఏదైతే సిఐటి ఏర్పడిందో ఆ ఏర్పడినటువంటి ఆనాటి కార్మిక వర్గం అత్యంత ఉత్సాహంగా ఆ సమస్యల మీద నిరంతరం పోరాడి, అలాగే బ్రిటిష్ వాళ్ళతో కూడా పోరాడి అనేక కార్మిక చట్టాలని తెచ్చుకోవడం అనేది జరిగింది. అయితే 44 చట్టాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజలందరూ కోవిడ్తో భయపడుతున్నటువంటి సమయంలో లేబర్ కోడ్ని తీసుకొచ్చింది. కాబట్టి లేబర్ కోడ్ని తీసుకొచ్చి కార్మిక హక్కుల మీద, వాళ్ళ గుండెల మీద తన్నినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈవేళ దేశ సౌరతత్వాన్ని, సమానత్వాన్ని, అలాగే దేశంలో ఉన్నటువంటి స్వతంత్రతని ఈవేళ విదేశాంగ విధానానికి తాకట్టు పెట్టేసి ఈవేళ అమెరికా కాళ్ళ దగ్గర మోకరిల్లి వాళ్ళ మోచేతి నీళ్లు తాగాలని చెప్పి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తా ఉంది. భారతదేశ కార్మిక వర్గం కష్టపడి పోరాడి సాధించినటువంటి హక్కుల్ని ఈవేళ కాలు రాస్తా ఉంది. మతోన్మాదం, కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం పేరుతో ఈవేళ కార్మికుల్ని విభజించి పాలించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తా ఉంది. ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసింది. 1956లో వచ్చినటువంటి ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగాన్ని చెప్పి తీసుకొచ్చి రాష్ట్రాల మీదకి మొత్తం భారం అంతా కూడా తోచేసి ఈవేళ పబ్బం గడుపుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఈ 3 రోజుల క్రితం నీతి ఆయోగ్ సమావేశం జరిగింది కేంద్రంలో. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళారు. ఈవేళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గాని కూటమి ప్రభుత్వం, అటు బీహార్ ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కనుక బీజేపీకి ఈవేళ సపోర్ట్ చేయకపోతే ఆ ప్రభుత్వం మూలన పడుతుంది. కానీ ఈవేళ ఎందుకో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏ మాత్రం కూడా అడగాలి, మనకు రావాల్సిన వాటా అడగాలన్న ఆలోచనలో లేదు. విభజన హామీలు ఏమైపోయినాయి, ప్రత్యేక హోదా ఏమైంది, దీని మీద ఏమాత్రం కూడా మాట్లాడకుండా చాలా చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల యొక్క నమ్మకాన్ని ఈవేళ వమ్ము చేసింది. ప్రజల యొక్క నమ్మకం మీద ఈవేళ కూటమి ప్రభుత్వం దెబ్బ కొట్టింది. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేస్తానని చెప్పి ఆప్కాస్ని రద్దు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అలాగే ఈవేళ పన్నుల భారం విపరీతంగా పెంచేసింది. ఈవేళ చెత్త పన్ను మళ్ళీ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ప్రజలకి ఇంటింటికి పట్టుకెళ్ళి ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం కూడా ఆపేసి ఈవేళ మళ్ళీ రేపు 1వ తారీఖు నుండి రేషన్ షాపుల దగ్గర బియ్యం ఇస్తామని చెప్తున్నారు. అలాగే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి అదే రేషన్ కార్డులకి అనేక ఆటంకాలు ఈవేళ సృష్టిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే ఈ రోజు స్మార్ట్ సిటీ అన్నారు మన కాకినాడని, కానీ స్మార్ట్ సిటీ లాగా లేదు, చెత్త సిటీ లాగా కనపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే 20 మంది కార్మికులు చేయాల్సిన పనిని ఈవేళ ముగ్గురు నలుగురితో పని చేయించి వాళ్ళ యొక్క శ్రమ శక్తిని దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగాలేదు. అలాగే లైట్లు, విద్యుత్ లైట్లు కూడా అనేక చోట్ల లైట్లు ఉండట్లేదు, స్తంభాలు మాత్రమే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా అభివృద్ధి శూన్యమైంది. రోడ్లు వేస్తున్నారు కానీ అక్కడక్కడ ఆ రోడ్లని గుంటలు పూడ్చారే తప్ప సమానంగా ఆ రోడ్లు వేసిన పరిస్థితి లేదు. ఇంతకు ముందు రోడ్డు పక్కన పడేవారు, గుంటల్లో పడేవారు, ఇప్పుడు రోడ్డు పక్కన పడుతున్నారు. దానికి తేడా ఇదే. కానీ యాక్సిడెంట్లు మామూలే. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో కార్మికవర్గం ఐక్యతతోటి ఈవేళ పోరాడాల్సిన అవసరం ఉంది. లేబర్ కోడ్ని రద్దు చేసుకోవాలి. ఈవేళ కార్మిక శక్తిని పక్కన నెట్టేసి ఏదైతే పట్టుబడిదారీ వర్గం వాళ్ళ యొక్క లాభాలు గడించడం కోసం, ఆ ఆర్థిక సంక్షోభం నుండి బయటపడడం కోసం ఈవేళ ఏఐని ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందో దాన్ని ఆశ్రయించి దాని ద్వారా గట్టెక్కాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి కార్మిక వర్గానికి, ఉద్యోగులు, కార్మికులందరికీ చెప్పేది ఒకటే, జూలై 9 జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను విజయం చేయాలని చెప్పి పిలిపిస్తూ మరో పోరాటం సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తాం.
1970లో Centre of Indian Trade Union CITU కార్మిక వర్గం ఐక్యత కోసం ఐక్యత పోరాటం అనే నినాదంతో కార్మిక సంఘాల మధ్య ఐక్యతని, కార్మికుల మధ్య ఐక్యతను తీసుకురావడం కోసం ఏర్పడింది. నేటికి 55 సంవత్సరాల కాలం అయ్యింది ఏర్పడి. 55 సంవత్సరాల కాలం సందర్భంగా సిఐటియు కాకినాడ జీజీహెచ్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ సిఐటియు జాతీయ ఉపాధ్యక్షులు బేబీరాణి గారు చేశారు. ఈ సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వర్గానికి వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లని ఈ యొక్క సిఐటియు ఆవిర్భావ దినోత్సవం మేడే, ఈ ఆవిర్భావ దినోత్సవ స్ఫూర్తితో దీన్ని తిప్పికొట్టడం కోసం, 4 లేబర్ కోడ్లు తిప్పికొట్టడం కోసం జూలై 9వ తేదీన జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెకి కార్మిక వర్గం అంతా కూడా సిద్ధపడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క స్ఫూర్తితో జూలై 9వ తేదీన పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపే విధంగా మేము పోరాటం ముందు ఉధృతం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.